ఒకవైపు పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారికి ఏపీ హైకోర్టు నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే సిట్ అధికారులు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే ఏసీబీ కోర్టు మిధున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చిందో దాన్ని క్యాన్సిల్ చేయమని చెప్పేసి ఏపీ హైకోర్టుని ఆశ్రయించిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. దాంట్లో భాగంగా మిధున్ రెడ్డి గారికి ఈరోజు ఏపీ హైకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. ఒకవైపు అలా నడుస్తుంటే ఇంకొక వైపు పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారికి అరుదైన గౌరవం దక్కింది. బీజేపీ ఎంపీ పురంధేశ్వరి గారి నేతృత్వంలో అమెరికాకు మిధున్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. బీజేపీ ఎంపీ పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఐక్యరాజ్య సమితికి వెళ్లే భారత పార్లమెంట్ సభ్యుల బృందంలో మిధున్ రెడ్డి గారు కూడా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మిధున్ రెడ్డి గారికి అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. ఇలా ప్రకటన వచ్చిన వెంటనే అలా మిధున్ రెడ్డి గారు తన పాస్పోర్ట్ కోసం కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఆయన పాస్పోర్ట్ని కోర్టు సీజ్ చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి లిక్కర్ కేసుల వల్ల, అక్రమ కేసుల వల్ల ఆయన కోర్టు పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళకూడదు. అది మీకు అందరికీ కూడా తెలిసిందే. ఐక్యరాజ్య సమితి సమైక్య జనరల్ అసెంబ్లీకి ఎనభైవ సెషన్స్కి భారత పార్లమెంటరియన్ల డెలిగేషన్ కూడా వెళ్ళబోతుంది. అక్టోబర్ ఇరవై ఏడు తేదీ నుంచి న్యూయార్క్లో ప్రారంభం కానున్నటువంటి ఈ సమావేశానికి ఇండియా తరపున పదహారు మంది ఎంపీలు వెళ్ళబోతున్నారు. పదహారు మంది ఎంపీలలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి అవకాశం కలిగింది ఇద్దరే ఇద్దరు ఎంపీలకు. బీజేపీ నుంచి పురంధేశ్వరికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిధున్ రెడ్డికి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ సంఖ్య పెద్ద గుండు సున్నా. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఎంపీ కూడా లేడు. వైసీపీ నుంచి మిధున్ రెడ్డి గారికి అవకాశం కల్పించారు. ఏపీ నుంచే బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి పురంధేశ్వరి ఈ టీంకి నాయకత్వం కూడా వహించబోతుంది. కానీ ఆ టీంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ లేరు. ఈ సమావేశాలు సెప్టెంబర్ తొమ్మిదిన ప్రారంభం కాబోతున్నాయి. ఇండియా వైపు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ గారు సెప్టెంబర్ ఇరవై ఏడున అక్కడ ప్రసంగిస్తాడు. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి జరిగే పార్లమెంటరియన్ల స్పెషల్ డెలిగేషన్లో మరో ముఖ్య భాగం అది. ఇది యుఎన్జిఏ సెషన్లోని post high level events, side line meetings, దౌత్యపరమైన చర్చలకు సంబంధించినది. ఇండియా వైపు ఈ డెలిగేషన్లో మిధున్ రెడ్డి గారికి అవకాశం కల్పించినటువంటి కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎంపీలకు ఎందుకు అవకాశం కల్పించలేదు? తెలుగుదేశం పార్టీ ఎంపీలంతా కూడా కొత్త కొత్త ఉడికిపోతున్నారు.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యమైనటువంటి మన పార్టీ ఎంపీలకు అవకాశం కల్పించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీకి ఏ విధంగా అవకాశం కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం? మోదీ గారు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అంత ప్రేమ చూపిస్తున్నాడు అని చెప్పేసి బీజేపీలో తెలుగుదేశం పార్టీలో ఒకటే కొత్త కొత్తలు స్టార్ట్ అయిపోయినాయంట. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఎంపీలు కేంద్రంలో భాగస్వామ్యంగా కేంద్ర మంత్రి పదవులు తీసుకొని అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళకు కూడా అవకాశం కల్పించలే. వైసీపీ మీద బీజేపీకి ఎందుకు అంత ప్రేమ? పాపం తెలుగుదేశం పార్టీ జీర్ణించుకోలేకపోతుంది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు అయితే పాపం బా అది ఇంకా వాళ్ళు ఇంకా ఇనో ప్యాకెట్లు మింగడమే, లోపల మండిపోతుంది వాళ్ళకి, వాళ్ళకి అర్థం కావడంలే ఏంది ఇది, ఇంతమంది ఎంపీలు ఉన్నటువంటి మనకి ఒక్కరు కూడా అవకాశం కల్పించకపోవడం ఏంటి? మన వల్ల కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, అయినా కానీ మనకు అవకాశం కల్పించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీకి ఏ విధంగా అవకాశం కల్పిస్తారు అనేసి బీజేపీ మీద తెలుగుదేశం పార్టీ ఒకంత ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తుంది. లోపల మామూలుగా ఉడకట్లే.